ఇవన్నీ బెనారస్ శారీసేనండి.
అవునమ్మా, బెనారస్ లైట్ వెయిట్లో బెనారస్ శారీస్ అన్నమాట. చక్కటి లైట్ వెయిట్లో వచ్చేసినాయి బెనారస్ శారీస్. చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయంటే శారీస్ మనకి చూసావా, కొమ్మలు కొమ్మలు డిజైన్ కూడా ఏంటంటే కొత్తగా ఉంది. చక్కగా కొమ్మల్లాగా వచ్చేసిన డిజైన్ అన్నమాట. ఇలా వచ్చేసిన డిజైన్స్ కూడా, వీటిలో కలర్స్ కూడా అసలు చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా చూసేద్దాం. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మనకి ఇప్పుడు ఇయర్ ఎండింగ్ సేల్లో ఇవి కూడా కలుస్తున్నాయి. ఈరోజు ఇయర్ ఎండింగ్ సేల్లో ఇవి కూడా యాడ్ అవుతున్నాయి. చక్కటి రేట్లో రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి మన దగ్గర శారీస్. అందరికీ తెలిసిందే కదా, మన దగ్గర చక్కటి రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. చూసారుగా ఎంత బాగుందో శారీ. బెనారస్ లైట్ వెయిట్ పట్టు శారీస్ అన్నమాట. లైట్ వెయిట్ బెనారస్ శారీస్ చాలా బాగున్నాయి. ఇంకో విషయం ఏంటంటే మనకి ఇయర్ ఎండింగ్ సేల్లో చాలా బుకింగ్స్ ఉన్నాయి. హెవీగా హ్యూజ్ బుకింగ్స్ ఉంటున్నాయి. షోరూమ్ కూడా చాలా క్రౌడెడ్గా ఉంటుంది. దానివలన ఏంటంటే మనకి కొంచెం పార్సల్స్ లేట్ అవుతున్నాయి. పార్సల్ చేసి పంపించడం ఇవన్నీ కూడా లేట్ అవుతున్నాయి. ఒక 2 డేస్లో ఈ ప్రాబ్లం రెక్టిఫై అయిపోతుంది. మోస్ట్లీ రేపటితోటి ఈ ప్రాబ్లం రెక్టిఫై అయిపోతుంది అనుకుంటున్నాను నేను. ఇంకా ఎక్స్ట్రా షాప్ మనకి సేల్స్ గర్ల్స్ని, సేల్స్ మ్యాన్స్ని రిక్రూట్ చేసుకున్నాము. ఆన్లైన్ స్టాఫ్ని కూడా రిక్రూట్ చేసుకున్నాము. మనకి ప్యాకింగ్కి వీటన్నిటికీ కూడా రిక్రూట్ చేసుకున్నాం. కాబట్టి మనకి రేపటికల్లా మీకు మొత్తం డిస్పాచ్ వెళ్ళిపోతాయి. కాబట్టి ఇబ్బంది పడద్దు. కొంచెం ఇన్కన్వీనియన్స్గా అయింది, కొంచెం మీరు సహకరిస్తే రేపటితోటి మీకు ఆ ప్రాబ్లం తీరిపోతుంది. సరేనా? ఇంకా ఈరోజు మన శారీస్ చూసేద్దాం. చూసారుగా కలర్స్ ఏంటి, మనకి డిజైన్స్ ఏంటి, అన్నీ కూడా చాలా బాగున్నాయి. క్వాంటిటీ ఉన్నాయి. మరలా మరలా కూడా మనకి అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవచ్చు. అయిపోయినా సరే మరలా ఒక విత్ ఇన్ 1 వీక్ మనకి రీస్టాక్ అయిపోతాయి అన్నమాట. మనకి వీవర్స్ సపోర్ట్ ఉండడం వలన మనం రీస్టాక్ చేయగలుగుతున్నాము. వెంట వెంటనే రీస్టాక్ కూడా చేయగలుగుతున్నాం. చూసారు కదా ఎంత బాగున్నాయో. కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా చక్కటి క్రాస్గా కొమ్మలు అనమాట. Silver and antique gold border కూడా చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. బార్డర్ కూడా చాలా బాగుంది. శారీ అంతా కొమ్మలు కొమ్మలుగా ఉంటుంది. పిల్లలకి, యంగ్స్టర్స్కి అయితే చాలా బాగుంటుంది. బెస్ట్ ఆప్షన్ అనమాట. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. అసలు ఎంత అందంగా ఉందో చూసారా అసలు ఈ శారీ. చాలా బ్యూటిఫుల్ శారీ. బెనారస్ లైట్ వెయిట్ పట్టు శారీస్ అనమాట. ఇవన్నీ కూడా ఎంత ఉంటుంది అనుకుంటున్నా చెప్పు రేట్?
ఈ శారీ రేట్ అయితే బయట 3500 ఉంది మేడం.
3500 బయట ఉన్నాయి. మన దగ్గర మన సురేఖ సెలక్షన్ ప్రైస్ ఎంత తెలుసా? గెస్ చేయండి చూద్దాం. గెస్ చేయండి చూద్దాం.
3000 అండి.
కాదు, 2550లో మన సురేఖ సెలక్షన్ రేట్ ఎప్పుడు కూడా సెపరేట్ అనమాట. Surekha selections రేట్ ఎప్పుడు కూడా సెపరేట్గా ఉంటుంది. Quality always nice and good అనమాట. వర్తబుల్. తర్వాత మనకి జెన్యూన్ ఫ్యాబ్రిక్, జెన్యూన్ ప్రైజెస్ అనమాట. ఇవన్నీ కూడా చూసారు కదా ఎంత బాగుందో శారీ వచ్చేసరికి చాలా బాగుంది. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ కోసం మన Surekha selections ఒకసారి విజిట్ చేసేయండి. మన వెబ్‌సైట్ ఎలాగో ఉంది, www.surekhaselections.com ఎలాగో ఉంది మన వెబ్‌సైట్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ చూసారు కదా, బ్లౌజ్ ఎట్లా బాగుందో. మన వాట్సాప్ నెంబర్స్ ఎలాగో ఉన్నాయి, మన వాట్సాప్ నెంబర్స్ బుక్ చేసుకోవచ్చు. రాలేని వాళ్ళంతా కూడా మన ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు అనమాట. రాగలిగిన వాళ్ళు ఒక్కసారి షోరూమ్కి వచ్చేసేయండి, క్లాత్ చూసుకోవచ్చు. మనం చక్కగా అన్నీ కూడా ఫీల్ చేయొచ్చు. క్లాత్ ఇలా పట్టుకుని ఫీల్ చేసినప్పుడు మనకు అది రెస్పాన్స్ బాగుంటుంది, చక్కగా ఫీల్ కూడా బాగుంటుంది అనమాట. పళ్ళు కూడా చూసారు ఎంత బాగుందో, మొత్తం అంతా కూడా 2550లో ఉంది. బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి రెడ్ కలర్. ఎంత బాగున్నాయి చూసారు కదా, రెడ్ కలర్ చక్కగా ఉన్నాయి. మొత్తం బంచెస్ అనమాట, క్రాస్గా బంచెస్ బంచెస్గా వచ్చింది. ఈ డిజైన్ ఎంత క్లిక్ అయిందంటే బాగా వైరల్ అయింది ఈ డిజైన్ అసలు మనకి. పళ్ళు light copper sulphate blue, light copper sulphate blue, చక్కటి సూపర్ లుక్ వచ్చేటువంటి కలర్ అనమాట. సేమ్ డిజైన్. ఇది వచ్చేసరికి మనకి mehndi green, mehndi green, violet colour, lavender shade చాలా బాగుంది. Lavender colour, beautiful lavender colour. మొత్తం మంచి కలర్ చార్ట్ ఉంది. ఈ కలర్స్ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అన్నమాట. పళ్ళు, బ్లౌజ్ సేమ్ డిజైన్లోనే మనకి చక్కటి హల్దీ ఎల్లో, చక్కటి స్ట్రైప్స్, మనకి క్రాస్ లైన్స్ వచ్చేసింది. Beautiful combinations, beautiful design. Colours కూడా చూసారు ఎంత బాగున్నాయో. ఇవి ఎన్నిసార్లు రీస్టాక్ చేసినా సరే అయిపోతూనే ఉన్నాయి. మరలా కూడా విత్ ఇన్ 1 వీక్లో మరలా మీకు రీస్టాక్ అవుతూనే ఉంటాయి. పర్టికులర్ కలర్ కావాల్సిన సరే క్వాంటిటీ కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి. అంటే మనకు పెట్టుబడులకు ఉంటారు కదా, పెట్టుబడులకి 2550లో మనకి 3000 లోపల పెట్టుబడులకు కావాలి అలా అనుకునే వాళ్ళకి కూడా మనకి ఇవి చక్కగా ఉంటాయి అన్నమాట. మనకి కలర్ కానీ ఏదైనా ఆప్షన్ ఉన్నా సరే ఒకే కలర్, సింగిల్ కలర్ 50 పీసెస్ అలా కావాలన్నా సరే మనం ప్రొవైడ్ చేయగలం. మన వీవర్స్ సపోర్ట్ ఉంది కాబట్టి మనం చేయగలం అన్నమాట. మెరూన్ కలర్ చక్కగా ఉంది, మెరూన్ కలర్. అసలు మజెంటా షేడ్, సూపర్ కలర్స్ అన్నమాట. కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఒకసారి మన Surekha selections visit చేసేయండి. మన వెబ్సైట్ www.surekhaselections.com.